మహిళలపై అత్యాచార యత్నాలకు, దాడులకు పాల్పడితే ఖచ్చితంగా కఠిన శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకుంటామని ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ హెచ్చరించారు. ఏలూరు నగరంలోని ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఆదివారం మధ్యాహ్నం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రావణ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మహిళ ఆపదలో ఉందని అపరిచిత వ్యక్తి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పదిహేను నిమిషాల వ్యవధిలో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితురాల్ని వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తరలించామని తెలిపారు. చిత్తు కాగితాలు, వ్యర్థ పదార్థాలు ఏరుకుని వాటిని అమ్ముకుని జీవనం సాగించే మహిళపై ముగ్గురు అత్యాచార యత్నానికి పాల్పడడంతో వారిని గంటల వ్యవ వ్యవధిలోనే అరెస్ట్ చేశామని తెలిపారు. నగరంలో ఉన్న ప్రతి ఒక్కరిపై నిఘా ఏర్పాటు చేస్తున్నామని, అపరిచిత వ్యక్తుల వివరాలు సేకరిస్తున్నామని అన్నారు. ఘటన జరిగిన కొద్దిసేపటికే ఒకటో పట్టణ పోలీసులతో పాటు రెండో పట్టణ ఎస్ఐ సాదిక్ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారని ఆయన తెలియజేశారు. బాధితులకు ఖచ్చితంగా న్యాయం జరిగేలా, నిందితులకు శిక్షలు పడేలా చర్యలు చేపడుతున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఒకటో పట్టణ సీఐ రాజశేఖర్, ఎస్ఐలు లక్ష్మణ్ బాబు, నవీన్ కుమార్ పాల్గొన్నారు.
నిన్న పదిహేడో తారీఖు నాడు అర్ధరాత్రి ఒంటి గంట సుమారు ఒంటి గంట నలభై నిమిషాలకి వచ్చినటువంటి సమాచారం మేరకు విధుల్లో ఉన్నటువంటి సెంట్రీ కానిస్టేబుల్ గారు బీట్ కానిస్టేబుల్ని అలర్ట్ చేయటం, అదేవిధంగా మన ఏలూరు ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న రామకోట దగ్గర ఒక అమ్మాయి పైన బలాత్కార ప్రయత్నం చేస్తున్నారన్న సమాచారం మేరకి మన వెంటనే అతను వన్ వన్ టూ కాల్కి రాగానే అక్కడ ఉన్న సెంట్రీ పీసీలను అలర్ట్ చేయటం, అలానే సెంట్రీ పీసీ గారు ఇమీడియట్గా బీట్ కానిస్టేబుల్ని అలర్ట్ చేయటం, అలానే విధుల్లో ఉన్నటువంటి మన లక్ష్మణ్ ఎస్ఐ గారు, అదేవిధంగా కైకలూరు, తర్వాత సాదిక్ ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా ఆ సంఘటనా స్థలానికి పదిహేను నిమిషాల్లో మాత్రం చేరిపోయారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి విక్టిమ్ గర్ల్ ఎవరైతే ఉందో ధర్మాజీగూడెంకి సంబంధించిన ఒక బాధితురాలు వచ్చింది. ఆ ఆమె తన రెండో భర్తతోటి ఇక్కడ కూలి పనులు చేసుకోవడానికి వచ్చింది. ఇక్కడ మన దగ్గరలో ఉన్నటువంటి హోటల్స్లో, వన్ టౌన్ ఏరియా రామకోటి దగ్గరలో ఉన్నటువంటి హోటల్స్లో కూలి పని చేసుకుంటూ అక్కడ శుక్రవారం రాత్రి నాడు, ఆ రోజు శ్రావణ శుక్రవారం అవటంతో చాలామంది ఆవిడికి భోజనం ఎక్కువ ఇవ్వటంతో ఆవిడ అక్కడ కూర్చొని ఉండటం, వాళ్ళు భోజనం చేసే సమయానికి ఒక ముగ్గురు వ్యక్తులు అటు వెళ్తుంటే సరే భోజనం ఎక్కువగా ఉందని పిలిపించి భోజనం వాళ్ళని కూడా రమ్మని చెప్పటం, సరే వాళ్ళు వచ్చిన తర్వాత భోజనం ముందు మద్యం సేవించాలని చెప్పి ఈ అమ్మాయి అమ్మాయితో పాటు ఉన్నటువంటి భర్తతోటి డీల్ కుదిరించుకొని అందరూ కలిసి మద్యం సేవించారు. ఈ మద్యం సేవించిన తర్వాత ఈ భర్త వీళ్ళందరూ ఇట్లుండగా ఈ ముగ్గురు కూడా అక్కడ పక్కన ఉన్న ఆడ మనిషిని చూసి వాళ్ళకి ఆమెను ఏదో ఒకటి చేయాలన్న దురుద్దేశంతో ఈ ముగ్గురు ముద్దాయిలు ఆమె నిద్రిస్తుండగా ఆమెపై బలాత్కారానికి ప్రయత్నిస్తే ఆమె కేకలేయటం, అదే చూసి ఆమె ఆ పక్కనే ఉన్న గోడ దూకి దూకటం, ఈ భర్త మీద కూడా వాళ్ళు అడ్డుకున్న భర్త మీద కూడా దాడి చేయటం, ఇమీడియట్గా భర్త రోడ్డు మీద పరిగెట్టుకొచ్చి ఒక రోడ్డు మీద వెళ్తున్నటువంటి ఒక వ్యక్తికి సమాచారం ఇస్తే వారు వెంటనే హండ్రెడ్ కాల్ చేయటం, వెంటనే పోలీస్ సిబ్బంది అప్రమత్తమై ఇమీడియట్గా ఆ విక్టిమ్ గాడిని హాస్పిటల్కి పంపించి రక్తమడుతున్న విక్టిమ్ గాడిని, అదేవిధంగా ఈ ముద్దాయిలు కూడా ఎవరు ఊరి పేరు తెలియదు, వెంటనే ఆ బీట్ కానిస్టేబుల్ అప్రమత్తం అవటం, వాళ్ళందరినీ పట్టుకోవటం, ఆ విధంగా మొత్తం కూడా త్రీ అవర్స్లో మొత్తం నాలుగు గంటల యాభై నిమిషాల కల్లా మేము అందరిని కూడా రౌండప్ చేసి మా అదుపులో తీసుకొని దర్యాప్తు చేయటం మొదలుపెట్టాం. ఆ పోలీసు వారు వెంటనే దర్యాప్తు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటం, మెడికల్ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది అమ్మాయికి, ఇంకా ఆ ముద్దాయిలను కూడా వెంటనే రిమాండ్ చేయటం కూడా జరిగింది. ఇటువంటి ఈ అత్యాయత్నానికి ప్రయత్నించిన ముగ్గురిని కూడా గంటల వ్యవధిలోనే మేము అదుపులోకి తీసుకున్నాం. ఈ ఆడవాళ్ళపైన ఎటువంటి అత్యాచారాలు కానీ అత్యాచార యత్నాలు కానీ జరిగితే మాత్రం ఎటువంటి ఉపేక్షించేది లేదని ఈ ప్రెస్ ముఖంగా తెలియపరుస్తున్నాం. వెంటనే ముద్దాయిలు పట్టుకోవటం మాలో ఎటువంటి నిర్లక్ష్యం లేదు. వెంటనే మాకు సమాచారం వచ్చిన వెంటనే కూడా మేము ఇది చేసాం, స్పందించడం అయితే జరిగింది. ఎటువంటి దీంట్లో మేము తాత్పర్యం చేయలేదని ఈ పత్రికాపూర్వకంగా తెలియపరిచేసుకుంటాం.